భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మా జన్మ తరించింది సీతమ్మ తల్లి. ఏ కష్టం లేకుండా పసుపు కుంకాలతో చల్లగా ఉండు తల్లి.
తమరింకా సెలవీయలేదు రాజా. ఈ మునేషం వేసుకున్న అయోధ్య నుంచి అడవుల కిందకు వచ్చారయ్యా.
నిషాదరాజా, మీ మహారాజు తన నోటితో తన సవతి తల్లి కైకేయి గావించిన దారుణకాండను వివరించలేరు.
ఆర్యసుమంత,
ఏ విషయం అందరికీ తెలిసిపోయిందో ఆ విషయాన్ని మీ మిత్రుడి చెంత ఎందుకు మరుగుపరుస్తారు?
మాకు అర్థమైంది రాజనందన. తమ పుత్రుని రాజును చేయాలనే ఉద్దేశంతో సవతి తల్లి తమ అడవులు కంపింది. అంతేగా నా రాజా?
నిషాదరాజా, మీరు మా మిత్రులు, మా మాతను అవమానపరచకండి.
అయ్యా, ఆగ్రహించుకోకండి అయ్యా. మేమంతటి సాహసం చేయగలమా? ఇప్పుడు మీరు మా ఆతిథ్యం స్వీకరిస్తే చాలు, మా జన్మ ధన్యం అవుద్ది. లక్ష్మణస్వామి సీతమ్మ తల్లితో కలిసి మా శృంగేరిపురాన్ని పావనం చేయండి రాజా.
మేము వనవాస వ్రతం తీసుకున్నాం. అందువల్ల నగర ప్రవేశం మాకు నిషిద్ధం. ఇక నుండి మేము మునివేషధారణతోనే జీవితం గడపవలసి ఉంటుంది.
తమరిష్టం రాజా. ఈ గంగా తీరంలోనే తమకు సేవలు చేసి నా జన్మ ధన్యం చేసుకుంటాను.
మాకు నలుదిశలా అంధకారమే గోచరిస్తుంది ఎందుకు?
సూర్యాస్తమయం అయింది పితాశ్రీ, మేం దీపాలు వెలిగిస్తాం.
వెలిగించినంత మాత్రాన మా మనసులోని అంధకారం తొలగుతుందా? ఈ అంధకారం మాసిపోదు, ఈ అంధకారం తొలగదు. ఇప్పుడు సూర్యవంశ సూర్యుడే అస్తమించనున్నాడు.
అలా అనకండి పితాశ్రీ.
కౌసల్య, మేం మరణించడానికి ఏదైనా ఉపాయం చెప్పండి.
ధైర్యం వహించండి స్వామి, ధైర్యం వహించండి. మీరిలా ఎందుకంటున్నారు?
ఇంకా మేముండి చేయవలసిందే ఉంది. కౌసల్య, పుత్రుడికి వనవాసం ఇచ్చాం, రాజమహల్ అంధకారంలో ఉంచాం, అయోధ్యను శిథిలావస్థకు తెచ్చాం. చెప్పండి, ఇంకా ఏం చెయ్యాలి చెప్పండి, అది కూడా చేస్తాం. మా కంఠంలో నీళ్లు పోయవలసిన వాడు ఇక్కడ లేడు. మా రాముడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడో, ఆహారం తీసుకున్నాడో లేదో, పితృవాక్యాన్ని జవదాటడు.
ఏ నగరంలోకి వెళ్ళి ఉండడు. ఒక చక్రవర్తి కుమారుడు బికారిలా ఏ చెట్టు కిందో అలమటిస్తూ ఉంటాడు.
వెళ్ళండి, నిద్రించండి. లక్ష్మణ, నీవు కూడా వెళ్ళు, విశ్రాంతి తీసుకో. ఆర్య సుమంతుల వారికి కూడా నిద్రించే ఏర్పాట్లు చెయ్యండి.
రాజనందన, తమరు చింతించకండి, అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. తమరు విశ్రాంతి తీసుకోండి. రండి లక్ష్మణ స్వామి, రండి లక్ష్మణ స్వామి. తమరికి పడక సిద్ధంగా ఉంది. ఆర్య సుమంతులకు కూడా ఏర్పాటు చేసే ఉంచా.
లేదు మిత్రమా, మేము నిద్రించము. మేము అగ్రజుల కాపలాదారులం.
అయితే నిద్రే పోరా స్వామి?
లేదు, మాత ఆదేశించారు, మీ అగ్రజులు నిద్రిస్తే కాపలా కాయాలని.
ధన్యులు, ధన్యులు తమరు. మీ అన్నదమ్ముల అనుబంధానికి ఉదాహరణ ఈ జగత్తులో ఇంతకంటే మరొకటి లేదు. ధన్యులు మీరు, ధన్యురాలు మీ మాత, తమలాంటి కర్తవ్యపరాయణుడైన బిడ్డను కన్నందుకు.
నిషాదరాజా, తమరు మా మిత్రులే కదా. ఒక మిత్రుడి ధర్మం తన మిత్రుడి కర్తవ్యాన్ని తెలుసుకుని ఆ కర్తవ్య నిర్వహణలో చేయూతనివ్వాలి, ఉత్తేజం కలిగించాలి. మీరు మా మీద ప్రేమతో మా కర్తవ్యాన్ని నిరోధించాలనుకుంటున్నారు. ఇది ధర్మం కాదు మిత్రమా. మీ ప్రేమోద్వేగాలను ఆపండి. ఇక మేం ముందుకు సాగడానికి అనుమతివ్వండి. కర్తవ్యం ప్రేమానురాగాల కంటే గొప్పది.
ఈ పెద్ద పెద్ద మాటలు తమరికే ఎరుక రాజనందన. మేమెరిగింది ఒక్కటే ఒక్కటి, ప్రేమ కంటే గొప్పది లేదు, ప్రేమ కంటే పుణ్యమూ లేదు. ఇక మాకు తెలిసిందల్లా ప్రేమను పంచటం. అది తమరు స్వీకరించి.
అయితే మేము తమరికి అదే ప్రేమ మీద ఆంక్ష విధిస్తున్నాం. మమ్మలను ముందుకు సాగనివ్వండి.
తమరు ప్రేమ మీద ఆంక్ష విధిస్తే ఇంకేమనగలం రాజనందన? ఆజ్ఞకు బద్ధులం.
ఒక నావికుడిని, ఒక నావను ఏర్పాటు చెయ్యండి. మమ్ములను గంగ దాటించండి.
మేం మీ ఆజ్ఞను శిరసావహిస్తాం. తమరు నిశ్చింతగా ఉండండి. నావకు ఏర్పాట్లు జరిపిస్తాం. మేమిప్పుడే వస్తాం.
నావా అవసరం ఏమున్నది రాజకుమారా? రథం ఉన్నదెందుకు? ఎక్కడికైనా రథంలోనే పెడదాం.
లేదు ఆర్యసుమంత, మేం పాదచారులమై వెళ్తాము. తమరు దయచేసి మహారాజు గారి వద్దకు తిరిగి వెళ్ళండి. భరతునికి మా మాటగా చెప్పండి. అతని దృష్టిలో మాతా కైకేయికి ఎటువంటి స్థానముందో అదే స్థానాన్ని మాతా సుమిత్ర, మాతా కౌశల్యలకు కూడా ఇవ్వమనండి. సమస్త అయోధ్యావాసులకు, గురుజనులకు మా వైపు నుండి, సీత వైపు నుండి, లక్ష్మణుని వైపు నుండి పాదాభివందనాలు చెప్పండి.
ఆర్య, ఇక వనవాసం పూర్తయ్యాక మళ్ళీ కలుసుకుందాం.
వద్దు రఘునందన, ఇంత కఠిన హృదయులు కాకండి. చాలా సహజంగా సరళభావంతో తమరు పలికిన వచనాలు ఆచరించడం చాలా కష్టతరం.
తమరు దయచేసి అయోధ్యకు వెళ్ళండి. ఒక చతురత గల మహామంత్రిలా వ్యవహారాలు నడిపించండి. పితాశ్రీకి మనశ్శాంతిని, మాతా కైకేయికి సుఖశాంతులను కలగజేయండి.
మాతా కైకేయి సుఖ సంతోషాల కోసం ఎవరూ చింతించవలసిన అవసరం లేదు. తన సుఖాల కోసం ఎవరిని ఎలా మోసగించాలో ఆమెకు బాగా తెలుసు. ఆర్యసుమంత, తన సుతుణ్ణి సింహాసనాధిష్ఠితుణ్ణి చేసిన తరువాత ఆమెను భోగాలు అనుభవించమనండి.
లక్ష్మణ, మళ్ళీ తప్పు చేస్తున్నావు.
క్షమించండి అగ్రజ.
ఆర్య, లక్ష్మణుని పసితనపు మాటలు అక్కడ ఎవరితోనూ అనకండి. తమరికి మా మీద ఆన.
మహారాజు గారు హృదయ విదారకంగా ఆదేశించారు. ఒకవేళ రామలక్ష్మణులు రాకున్నా కనీసం సీతాదేవిని నా తిరిగి తీసుకురండని. వారు మరో విషయం కూడా అన్నారు. సీత కొన్నాళ్లు వనాల కష్టాలు చవిచూసిన తర్వాత అయోధ్యకు తిరిగి రావాలని, మా కోసం రావాలని. మహారాజు గారు ఇది కూడా అన్నారు, రాముడు లేనిచో మాకు కౌసల్యకు ఎవరి ఆధారమూ ఉండదని. ఒకవేళ నేను వెళ్ళి తీరాలి అనుకుంటే కనీసం జానకినైనా నా వెంట పంపండి.
అవశ్యం. జానకి వెళ్తే మాకు సంతోషమే.
ఆర్యా!
అవును సీత, ఇక్కడి వరకు వచ్చి మీరు అడవుల కష్టాలను చవిచూశారు. ఇప్పుడు మీరు అయోధ్యకు వెళ్ళండి. పెద్దలు, సమస్త ప్రియజనులు ఆనందిస్తారు.
స్వామి, మేం కేవలం తమ ఛాయ మాత్రమే. మాకంటూ ఎలాంటి వ్యక్తిత్వం లేదు. ఒకవేళ తమ నుండి ఛాయను విడదీయగలిగితే మమ్ము కూడా విడదీసి పంపించండి. సతిపతికి సుఖాలలో తోడుగా ఉన్నట్లుగానే కష్టాలలోనూ ఉండాలని.
ఆర్య సుమంత, తమరు సీతను వెంట తీసుకువెళ్లాలనే ఆలోచన కూడా త్యజించవలసి ఉంటుంది. ఇక తమరు రథాన్ని తీసుకుని బయలుదేరండి.
రామచంద్ర మహాప్రభు, రామచంద్ర, గంగను దాటడానికి నావ ఏర్పాట్లు పూర్తయ్యాయి. రండి, దయచేయండి.
అలాగే.